హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు కొన్ని పాత తరం నాటి కబుర్లు అయితే చెప్తానండి. ఏంటంటే మా రోజుల్లో, మా చిన్నప్పటి రోజుల్లో మేమైతే చిన్న చిన్న బుడ్డి బుడ్డి లక్క పిడతలతో అయితే ఆడుకునేవారమండి. వంటలు అవి చేసుకొని అలా ఆడుకునేవారన్నమాట. ఈ కాలంలో పిల్లలైతే మొబైల్స్ పట్టుకొని అందులోనే గేమ్స్ అయ్యి ఆడడం అదే లోకంగా ఉంటున్నారు కదండి. వాళ్ళకి ఎలాంటి ఆటలు ఉన్నాయి, ఇలా ఆడుకోవచ్చు అని కూడా మనం అసలు తెలియజేయడం లేదు. అలాంటప్పుడు అలాంటి పిల్లల కోసం ఇగోండి ఇలాంటి ఐటమ్స్ వాళ్ళకి కొనేసిస్తే వాళ్ళు కొంచెం సేపు డైవర్ట్ అవుతారండి. ఆ మొబైల్ అయ్యి వదిలేసి ఈ ఆటలు ఆడడానికి ప్రయత్నం చేస్తారు. ఇగో చూడండి ఈ బుడ్డి బాక్స్, ఇదేంటంటే నా చిన్నప్పటి బాక్స్ అండి. నేను చిన్నప్పుడు ఆడుకునే ఈ స్టీల్ సామాన్లతో ఉన్న గిన్నెలు మాట. ఇదేంటంటే నేను ఫిఫ్త్ క్లాస్లో ఉండేటప్పుడు మేము చీపురుపల్లిలో ఉండేవారమండి. మా నాన్నగారి ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా చీపురుపల్లి వెళ్ళడం జరిగిందన్నమాట. అక్కడ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వైశ్యాస్ అండి. మేము రెంట్కున్న ఇల్లు వైశ్యాస్ ఉన్న ఏరియాలో ఉన్నదన్నమాట. వాళ్ళందరూ ఏంటంటే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకి మామూలుగా సారి పెడతాం కదండి సామాన్లు, అలాంటి సారితో పాటు ఇలాంటి ఆడుకునే సామాన్లు కూడా ఈ బుడ్డి బుడివి కూడా పెట్టేవారండి. ఇలాగ స్టీల్వి, వెండివి అలా కూడా పెట్టేవారు అన్నమాట. అందుకని మా అమ్మ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కొంటుంటే మా అమ్మ కూడా కొన్నది, నాకు మా అక్కకని 2 సెట్లు కొన్నదండి. ఇగోండి నేను ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఉన్నాయి కదా, సేమ్ అదే డబ్బాతో కొన్నదండి అమ్మ. ఆ డబ్బాతోనే అలా కంటిన్యూగా నాకు ఇంతవరకు వచ్చింది. ఇదేంటంటే నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు కొన్నది, ఇప్పుడు నాకు 50 ఏళ్ళండి. అప్పటి నుంచి నేను అది అలాగా దాచుకునే వచ్చానండి. చాలా ఎక్కువ అయితే వాడాము. ఇగో చూడండి చాలా గిన్నెలు నొత్తలు కూడా పడిపోయాయన్నమాట. నేను మా తమ్ముడు బాగా ఆడేవారమండి. అక్క సెట్టు నా సెట్టు రెండు ఉండేవి కదా, మా తమ్ముడు ఒక సెట్టు నేను ఒక సెట్టు పేర్చుకొని చాలా వంటలు చేసేసేవారమండి. ఇగోండి అవన్నీ ఈ గిన్నెల మాట. చూడండి ఇది అన్నం వార్చుకోవడానికి ఆ ప్లేటుకి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఆ రోజుల్లో కుక్కర్ అది ఉండేది కాదు కదా, అన్నం వార్చేవారు. అందుకని దానికి తగ్గట్టుగా ఈ డిజైన్ చేశారన్నమాట ఈ సామాన్లన్నీ. ఇగో చూడండి అట్ల రేకు, అట్ల కాడది పోగొట్టేసాను నేను. కత్తిపేట కూడా ఉండేదండి, అది కూడా పోయింది. ఇగో చూడండి గరిటెలు, బుడ్డి బుడ్డి బిందెలు, గిన్నెలు, చేట అని, ఇగోండి ఇడ్లీ పాత్ర, ఇడ్లీ రేకు ఒకటి, అలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఈ బాక్స్లో అలాగే ఉంచుకున్నాను నేను, బాక్స్ కూడా మార్చలేదండి, దాంతోనే ఉన్నాయన్నమాట. అయితే నిన్న మేము ఒక షాప్కి వెళ్ళామండి. అక్కడ మళ్ళీ ఈ సామాన్లన్నీ ఉన్నాయండి. అక్కడ మినియేచర్ ఇప్పుడు చేస్తున్నారు కదండి యూట్యూబ్లో అలా వంటలు అయ్యను, అందుకని ఇప్పుడు ఏకంగా వైజాగ్లో ఒక షాపే తెరిచారండి దానికోసం. నిన్న సరదాగా వీడియో తీద్దాం కదా అని వెళ్ళామన్నమాట, కానీ ఏవి కొనకుండా అయితే రాలేకపోయాము. ఇగో చూడండి ఇది మిక్సీ, ఇదేంటంటే 40 రూపీస్ అండి. ఇంకా గ్రైండర్ కూడా ఉంది, అది 50 రూపీస్. మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే కొన్నానండి. మా వారైతే ముందే చెప్పారండి, ఓన్లీ వీడియో తీయడం కోసమే, ఏం కొనడాలు గట్రా పెట్టుకోకు అని. కానీ అక్కడికి వెళ్ళాక ఆయన కూడా ఇంకా నో చెప్పలేకపోయారన్నమాట.
కొన్ని ఐటమ్స్ అయితే కొనేసాము. ఇగో చూడండి, నాలుగు గుత్తులతో ఉన్నది. ఇది ఒక జగ్గు. ఇగో ఇది చూడండి, బుడ్డి డబ్బా. ఇదేంటంటే పోపుల డబ్బా అండి. అది ఉన్నదే చిన్నది, దాంట్లోపల మళ్ళీ నాలుగు కప్పులు ఇచ్చాడనమాట. భలే బాగుందండి. 30 రూపీస్ పడింది ఇది. చాలా బాగుంది. ఇందులో 60 రూపీస్ కూడా ఉన్నాయి షాప్లో. నేను మీకు అవన్నీ షేర్ చేస్తాను. షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసానండి, అవి కూడా చూపిస్తాను. ముందు నేను కొన్న ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇగోండి ఇలా బాగుంది అది. నెక్స్ట్ ఏంటంటే ఇగోండి ఇలా గిన్నెలని, చిన్న చిన్న కప్పులని, ఇవేమో 5 రూపీస్ అండి. ఈచ్ 5 రూపీస్ పడింది అనమాట. ఇగోండి ఈ చాట్ చూసారా ఎలా ఉందో. నా బాక్స్లో నా పాత తరానికి సంబంధించిన చాట్ ఏమో ఇలా ఉంది, కొత్తదేమో ఇలా ఉందన్నమాట. నేను రెండింటిని కంపేర్ చేస్తున్నాను అనమాట. అందుకనే నేను ఈ చాట్లు అయితే రెండు తీసుకున్నానండి. ఎందుకంటే నా డబ్బాలో కూడా ఒకటి పెడదాము అని కొన్ని ఐటమ్స్ అయితే కొన్ని డబల్ డబల్ కూడా తీసుకున్నాను. ఇగో ఇది చూడండి ఎంత బాగుందో, 5 రూపీస్కి అసలు చాలా బాగుందండి. ఇగోండి అట్ల రేకు మాట. ఇగో నా పాత తరానికి సంబంధించిన అట్ల రేకు ఇలా ఉంది, కొత్తదేమో ఇలా వచ్చిందండి. ఇంకా నాన్ స్టిక్వి అవి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు చూపిస్తాను కదా షాప్లో అని నేను, అప్పుడు మీకే తెలుస్తుంది. సూపర్గా ఉన్నాయన్నమాట. ఈ ప్లేట్లు చూడండి ఎంత బాగున్నాయండి. ఇది 10 రూపీస్ పడిందండి. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే మంచి స్టీల్ మాట, క్వాలిటీ చాలా బాగుంది. నాకైతే ఇవి భలే నచ్చాయి. సరే కదా, నా బాక్స్లో కూడా నా సెట్లో కూడా ఇలాంటివి లేవు కదా అని నేను అవి కూడా రెండేసి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఒకేలాంటివి రెండేసి తీసుకున్నాను అనమాట. రెండు సెట్ల కింద ఉంటాయి ఇవి. ఎవరైనా చిన్నపిల్లలకి, ఇప్పుడున్న చిన్నపిల్లల్లో ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని నేను కొన్నానండి. కొన్ని ఐటమ్స్ అయితే అంత కొనకుండా ఉండలేకపోయామన్నమాట. ఇగో నెక్స్ట్ ఏంటంటే ఇగో చూడండి, ఇది ఏంటంటే చిన్న డిష్ అండి, ఎంత బాగుందో. 15 రూపాయలు అండి దాని రేటు. కానీ చూడండి ఎంత బాగుందో, చక్కగా టైట్గా మూత కూడా టైట్గా పట్టేసి ఉంది. మనం మన కిచెన్లో కూడా వాడుకోవచ్చండి. ఏవైనా కొంచెం చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టడానికి చిన్న పచ్చడి అలాగా చాలా నచ్చిందండి నాకైతే. ఇగో ఈ పెద్ద గిన్నె, ఈ ప్లేటు, ఇవి కూడా మనం కిచెన్లో వాడేసుకోవచ్చు అండి. ఆ జగ్గు ఉంది కదా, అది కూడా నెయ్యికి మరగబెట్టుకోవడానికి వాడుకోవచ్చు అన్నమాట. ఇగోండి ఇది సంగతి. ఇవన్నీ అయితే ఈ ఎడం చేతి వైపు ఉన్నవన్నీ నిన్న మేము కొన్నామండి. ఇగో చూడండి, ఈ నెయ్యి కాచుకునేది చాలా బాగుందన్నమాట. ఇదేమో 60 రూపీస్ పడిందండి. చాలా వెయిట్ ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ 5 రూపీస్ ఐటమ్స్ కూడా ఈవెన్ బాగానే ఉన్నాయండి అవి కూడాను. ఇగోండి నా పాత తరం బిందెలు, నా ప్లేట్లు అన్నీ ఇవి. ఎడం చేతి వైపు ఉన్నవన్నీ కొత్త తరానికి సంబంధించినవి, కుడి చేతి వైపు ఉన్నవన్నీ పాత తరానికి సంబంధించినవి. అయితే నేను ఇవన్నీ ఎక్కడ కొన్నానో, ఎలా కొన్నానో, అది ఆ షాప్ అడ్రస్ ఏంటి అవన్నీ చెప్తానండి. ఇలా సపరేట్ సపరేట్గా కొనుక్కోవచ్చు. ఇంకా ఒక 3 రకాల సెట్లు ఉన్నాయండి అక్కడ. మనకి మన డబ్బులు పెట్టే దాన్ని బట్టి 6,000కి, 1,500కి, 2,000కి కూడా సెట్లు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను చక్కగా. నాకైతే ఏమి అనిపించిందంటే ఇది చూసిన తర్వాత, ఆ షాప్ చూసిన తర్వాత ఆడపిల్లలందరికీ ఇలా కొనేసిస్తే బాగుంటుంది, చక్కగా అలా ఆడతారు అనుకున్నానండి. ఇగోండి ఆ షాప్ అయితే Home dekar అని షాప్ పేరండి. ఇదేంటంటే మనకి Dhondaparthiలోని మోర్ ఉందండి. ఆ మోర్కి opposite రోడ్లో ఇగోండి ఇలాగా ఆ మోర్ ఎదురుగుండానే ఉంటుందండి. కిందనే అదేమో 3 ఫ్లోర్స్ బిల్డింగ్ మాట, చిన్న బిల్డింగే. కిందనే మధ్యలోనేమో ముత్తూట్ ఫైనాన్స్ అని ఉంది, దానిపైన ఇది ఉందండి. అయితే 3 ఫ్లోర్స్ కానీ చిన్న లిఫ్ట్ కూడా ఉందండి. లిఫ్ట్ కూడా మీనియేచర్ లిఫ్ట్ లాగే ఉందన్నమాట. ఇద్దరే పడుతున్నాము, అంత చిన్న లిఫ్ట్ కూడా ఉంది. ఇగోండి ఎంటర్ అయిపోయాము షాపులోకి అయితే. ఇగో చూడండి, ఫస్ట్ ట్రేలో ఉన్నవేమో ఏదైనా 5 రూపాయలండి. ఆ ఐటమ్స్ ఏవైనా 5 రూపాయలు. ఇగో చూడండి, ఇడ్లీ రేక్ మాట ఇది. నాదేమో నాలుగు ఇడ్లీలు ఉన్న రేక్ కదా. ఇక్కడ చూడండి, ఇది 6 ఇడ్లీలు పట్టే రేక్ మాట. ఇగో చాట చూపించాను కదండి ఇందాక, ఆ చాట ఒకటి. ఇగో ఇలాంటి గరిట, చిల్లులు గరిట ఒకటి, ఈ గిన్నెలు ఇవన్నీ తీసానండి. ఇవేంటంటే మనకి ఏదైనా ఒకటి 5 రూపాయలండి. మనం ఎన్నైనా తీసుకోవాలని అనిపిస్తుంది. చూసిన ప్రతిదీ నేనైతే ఏం చేస్తున్నాను అనమాట. అన్నీ బాగున్నాయి, ఇది బాగుంది, అది బాగుంది, నా పాత సెట్లో ఒకటి పెడదాము, ఒకరికి ఏదైనా ఎవరికైనా ప్రజెంట్ చేయడానికి ఉంటుంది అన్నట్టుగా మొత్తం అన్నీ ఏరేస్తున్నానండి. 5 రూపాయలే కదా, 5 రూపాయలే కదా అని. ఇగోండి చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ కూడా 5 రూపీస్ కదా, ఏమో రేకుల్లాగా ఉండడం, వంగిపోయేలాగా ఉండడం అలా ఏం లేవండి, చక్కగా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇగోండి ఈ ట్రేలో చూసారా, ఇగో ఈ ప్లేట్లు చూపించాను కదా ఇందాక, ఎంత వెయిట్ ఉన్నాయి అనుకుంటున్నారు, చాలా వెయిట్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచి షైనింగ్తో. ఇవేమో ఈ ట్రేలో ఉన్నవన్నీ 10 రూపాయలండి, ఏదైనా 10 రూపాయలు అన్నమాట. ఇగో చూడండి, ఇందులో కూడా ఇడ్లీ రేకులు అయ్యి ఇందులో కూడా ఉన్నాయి. పైన ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్ అయ్యి ఉన్నాయండి. 5 రూపాయలకి 10 రూపాయలకి చిన్న క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఉంది, కానీ రెండు బాగున్నాయి. ఇగో ఈ గిన్నె చూడండి, చక్కగా మనం కిచెన్లో కూడా వాడుకోవచ్చండి అవి. చూడండి చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలు ఎంత బాగున్నాయో. మనం ఏంటంటే చలికాలంలో స్నానం చేసినప్పుడు కొంచెం ఆయిల్ రాసుకుంటాం కదండి స్నానం అయిపోయిన తర్వాత. అలాంటప్పుడు ఈ గిన్నెలో వేసుకుని తీసుకెళ్ళడానికి, లేదంటే మొహానికి పసుపు రాసుకోవడానికి పసుపు వేసి తీసుకెళ్ళడానికి, అలా మనం కిచెన్లో కూడా వాడుకోవడానికి బాగుంటుంది. ఈ ప్లేట్ చూడండి ఎంత వెయిట్ ఉంది, ఎంత బాగుందంటే ఇది కూడా మన కిచెన్లో చక్కగా వాడుకోవచ్చు అండి. నిమ్మ పచ్చడి అలాగా నంచుకున్నప్పుడు ఇందులో పెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే వరుస పెట్టి అన్నీ తీసేస్తున్నాను, నా సెట్లో కావాలి, కొత్త సెట్కి ఒకటి, నా సెట్కి ఒకటి అని. ఇగోండి ఫిక్స్డ్ రేటు, నో బార్గెనింగ్ అని చెప్పేస్తున్నారు, నో ఎక్స్చేంజ్ కూడానంట. ఇగో చూడండి, ఇంకా ఇదేంటంటే రాయి అండి, రాయితో మనం కిచెన్లో వాడుకోవడానికి వీలైనదే ఉంది. ఇది చూడండి కుక్కర్ అండి, బుడ్డి బుడ్డి కుక్కరు. ఈ జనరేషన్ పిల్లలు కదా కుక్కర్ ఉండాలి అని. ఇదేమో సిల్వర్ కుక్కర్ మాట, భలే బాగుందండి, బుడ్డిగా బాగుంది. ఇది చూడండి సన్నికాళ్ళు, మనకి నిజంగానే రాయితో చేసినవేనండి, మంచి క్వాలిటీతో ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి ఇవి. ఇదిగో ఈ ఐటెం చూడండి, మన జనరేషన్ వాళ్ళకైతే ఇది తెలుస్తుంది. వేడి నీళ్ళు మరగబెట్టుకోవడానికి అప్పట్లో గీజర్లు హీటర్లు ఉండేవి కాదు కదండి. ఇగో ఇలాంటి వాటర్ బాయిలర్లు ఉండేవి. దానికి చిన్న ట్యాప్ కూడా ఉందండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది, అది రాగిది ఉండేదండి. దీనికి ఒక స్టాండ్ కూడా ఉంది చూడండి. సేమ్ ఇలానే ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, భలే బాగుండేదండి. నెక్స్ట్ చూడండి, ఇది నాన్ స్టిక్ కుక్కర్ అండి. ఇక్కడ ఏంటంటే steel, silver, non stick, iron మొత్తం 4 రకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఇగో చూడండి పొయ్యి చూడండి, ఇక్కడ కట్టెల పొయ్యి. ఇప్పుడు ఇలాగా మినియేచర్ వంటలు చేస్తున్నారు కదండి యూట్యూబ్లో, అలా చేసేసుకోవచ్చు మనం కూడా ఇలాగా. ఇది చూడండి బుడ్డి డైనింగ్ టేబుల్ ఎంత బాగుందో, చక్క మంచి వుడ్డుతో చేశారండి. ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందంటే చాలా బాగా ఉందన్నమాట, చైర్స్ కానీ టేబుల్ కానీ. నెక్స్ట్ ఇది చూడండి, ఇడ్లీ కుక్కర్ అండి. చక్కగా సపరేట్ సపరేట్గా 3 ప్లేట్లు వచ్చాయి. ఇలా స్టాండ్ వచ్చింది. ఇలాగా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు అన్నమాట. సెట్ మొత్తం అంతాను. ఇది చూడండి కేక్ గిన్నె అండి, ఎంత బాగా డీటెయిలింగ్ ఇచ్చారు చూడండి. చక్కగా నిజంగా కేక్ ఇందులో వండేసుకోవచ్చు అన్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుందండి. ఇది కూడా మంచి ఫినిషింగ్తో చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఇలా సెట్ మాట మూతతో పాటు. నెక్స్ట్ చూడండి బుడ్డి మంచం ఉంది, ఎంత బాగుందో మంచం అయితే చూడండి. కోళ్ళు అయ్యి డీటెయిలింగ్ ఎంత బాగుందంటే ఈ మంచం అయితే మనకి 150 రూపీస్ అంటండి, కానీ చాలా బాగుంది. మంచం పక్కన చూసారా ఫ్యాన్ ఉంది. ఈ ఫ్యాన్ ఏంటంటే బ్రాస్ ఐటమ్ అండి, ఇత్తడిది మాట. భలే బాగుంది. నేను ఆ ఫ్యాన్ చూస్తేనే అబ్బా భలే ఉంది అనుకున్నాను. అయితే షాప్ అతనేమో మేడం ఇది పనిచేస్తుంది కూడా, మీరు స్విచ్ ఉంది అక్కడ ఆన్ చేయండి అన్నారన్నమాట. గొప్ప ఆశ్చర్యంగా అనిపించిందండి. చక్కగా చూడండి ఎంత తిరుగుతుందో, కొంచెం గాలి కూడా వేస్తుందండి. ఇదైతే 300 రూపీస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇది బోరింగ్ అంటారు కదండి. ఈ జనరేషన్ పిల్లలకి మరి తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మా టైంలో అయితే ట్యాప్లు ఉండేవి కాదండి, బోరింగ్లే ఉండేవి. ఒకసారి అయితే మా తమ్ముడు చెయ్యి ఆ బోరింగ్లో పడిపోయి గోరంతా ఊడొచ్చేసిందండి. పాపం చిన్నోడు బాగా ఏడ్చేశాడు. నాకు ఈ బోరింగ్ చూసిన వెంటనే అదైతే గుర్తొచ్చింది ఆ సీన్ అంతాను. భలే బాగుందని. లోపల వాటర్ ఉంది, మనం నిజంగానే ఇలా బోరింగ్ కొడుతుంటే వాటర్ కూడా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది ఇది. ఇది కూడా 300 అండి. నెక్స్ట్ చూడండి ఈ ఐటమ్ చూడండి, ఎంత ఇంప్రెస్ అయ్యానంటే నేను, భలే నచ్చిందండి. చూడండి ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి ఇలాగా బిర్యానీ తపాలాలండి సెట్ మాట, మూతలతో పాటు ఉన్నాయన్నమాట. ఈ 5 వరుసగా సెట్ అండి. భలే నచ్చాయి నాకైతే, ఎంత నచ్చిందో. మనం కిచెన్లో కూడా చిన్న చిన్న గిన్నెలు వాడుకోవడానికి బాగుంటాయి. పిల్లలు ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇలా సెట్ చేసేసుకుని లోపల దాచేసుకోవచ్చు. ఇది 200 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది చూడండి స్టీల్ది, భలే బాగుందండి. ఇది చూడండి ఎంత వెయిట్ ఉందంటే భలే వెయిట్ ఉంది. ఈ పెద్ద సైజు గిన్నెకి మూత కలిపి 170 రూపీస్ అండి. నెక్స్ట్ మీడియం సైజు 150 రూపీస్, ఈ స్మాల్ సైజు 130 రూపీస్. చాలా వెయిట్ ఉందండి, భలే బాగున్నాయి. ఇవి కూడా మనం కిచెన్లో చక్కగా వాడుకోవచ్చు పిల్లలతో పాటు, అంత బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి ఇలాగా 2 పొయ్యిలు ఉన్నది అన్నమాట. ఇప్పుడు ఒక పొయ్యి మీద ఏమో ఇలా బిర్యానీ తపాలాలు పెట్టి వండేసుకోవచ్చు, ఇంకొక పొయ్యి మీద ఇలా స్టీల్ తపాలు పెట్టి వండుకోవచ్చు అన్నమాట. ఇలా సెట్ చాలా బాగున్నాయండి, భలే నచ్చాయి నాకైతే, ముద్దు ముద్దుగా భలే బాగున్నాయి. నెక్స్ట్ చూడండి ఈ డిష్ చూడండి, ఇలాగ పక్కన హ్యాండిల్స్ కూడా ఉండి మూత ఉన్నదన్నమాట. ఇది 30 రూపీస్ పడుతుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి మెయిన్ ఐటెంకి వచ్చాము. ఇదేంటంటే ఇలాగ స్టాండ్లు అండి.
ఇదిగో చూడండి, మూడు సైజుల్లో ఉన్నాయండి ఈ స్టాండ్స్ అయితే. ఇలాగా స్టీల్ స్టాండ్లు రెండు రెండు రకాలు ఉన్నాయండి. ఇంకా ఇత్తడి ఐటెంలు ఉన్నాయండి. ఇగో ఇది చూడండి, ఇవి ఇందులో ఉన్నవన్నీ ఇత్తడి సామాన్లు అన్నమాట. ఇది బుడ్డిది అన్నమాట, కొంచెం చిన్నది, తక్కువ బడ్జెట్లో. ఏంటంటే మనం ఎవరైనా ఆడపిల్లలు పుట్టినప్పుడు బారసాలని, పుట్టినరోజులని పిలిచినప్పుడు ఇలాంటి ఈ గిఫ్ట్లు ఈసారి ప్లాన్ చేయొచ్చండి. చాలా బాగుంది, నాకైతే ఈ ఐడియా వచ్చిందన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చూడండి, ఇది మొత్తం అన్ని ఇత్తడి సామాన్లు అండి. చూడండి, క్యారేజ్ అని, కుక్కర్ అని చాలా ఐటమ్స్ ఇచ్చారండి. చిన్న చిన్న బాక్సులు, టీ కప్పులు చూడండి ఎంత అందంగా ఉన్నాయండి. ఇగో బ్రాయిలరు అన్నీ వచ్చాయండి. వాటర్ మరగబెట్టుకునే వాటర్ బాయిలర్ ఉంది కదా అది, గరిటెలు, బిందెలు చూడండి, డబ్బాలు సెట్ అండి, మూతలతో పాటు ఉన్నాయన్నమాట. ఇలాగా చిన్న చిన్న టీ కప్పులు, ఇదిగోండి చిన్న గ్లాసు, డిష్లు, స్టవ్ కూడా ఇత్తడిదేనండి. ఇంకా వండుకునే చిన్న చిన్న గిన్నెలు, వాటిపైన మూతలు, ఇలా మొత్తం అంతా టోటల్ సెట్ మాట. ఇది 6500 పడుతుందండి. ఇత్తడి సామాన్లు కదా, అందుకు ఎక్కువ రేటు పడుతుంది. నెక్స్ట్ ఈ సెట్ చూద్దాం. చూడండి, దీంట్లో కూడా డబ్బాలు, బిందెలు, క్యారేజ్, ఇందాక చూసాం కదా మూతతో పాటు ఉన్న స్టీల్ గిన్నెలు, పోపుల డబ్బా, హాట్ ప్యాక్ అండి. చూడండి బుడ్డి హాట్ ప్యాక్ ఎంత బాగుందో. గ్లాసు, గిన్నెలు, ఇలా కంచాలు చూడండి, క్యారెట్ తురుముకునేది చిన్నది, ఇంకా టీ కప్పులు, మళ్ళీ వంట పాత్రలు అన్నీ చాలా ఉన్నాయండి. ఇది కూడా మొత్తం టోటల్ సెట్ మాట. ఇది మనకి 2100 రూపాయలండి, 2100 అంటే ఇది. ఇంకో పక్కన చూడండి చిన్న వడకట్టుకునేది, ఇంకా చిన్న పట్టకారు కూడా ఉందండి. ఎంత ముద్దుగా ఉందో పట్టకారు అయితే, నాకు భలే నచ్చింది. నెక్స్ట్ ఇంకా చూడండి ఇటువైపు ఇది ఉందండి, విస్కర్ ఉంది, విస్కర్ ఒకటి ఉంది. ఇంకా మనం నిమ్మకాయలు పిండుకునేది కూడా ఉందండి, చిన్నది, భలే బాగుంది అన్నమాట. ఇది టోటల్ సెట్ 2100 రూపాయలు అంటండి. ఇది చాలా బాగుంది అన్నమాట, మధ్యస్థంగా ఉంది. అంటే 6000 పెట్టలేము అనుకుంటే ఇది 2000 పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇంకా చిన్నది ఉందండి, 1500 ఇది. ఇందులో కూడా ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ కవర్ చేస్తారండి. క్యారేజ్, కుక్కరు, గిన్నెలు, ప్లేట్లు, దీంట్లో చపాతీ పీట, కర్ర కూడా ఎక్స్ట్రా ఉన్నాయండి. అది భలే బాగుంది, చిన్నది, చాలా క్యూట్గా అనిపించింది అన్నమాట. ఇంకా చూడండి దీనికి సైడ్లో చిన్న విస్కర్ ఇచ్చాడు. ఇది మనం కిచెన్లో కూడా వాడుకోవచ్చు అండి. ఒక్కలమే మజ్జిగ కలుపుకోవాలి గ్లాసులో అంటే అలా కలిపేసుకోవచ్చు. ఇగోండి ఇది మసాలా పెట్టి ఇందాక చూపించాను కదా నేను కొన్న దాంట్లో బాక్సు అది మాట. ఇలా మొత్తం టోటల్ సెట్ ఇది 1500 అండి. ఇంకా చూడండి సపరేట్ సపరేట్గా ఐటమ్స్ చూపిస్తాను. ఇదేంటంటే బుజ్జి ట్రాలీ ఉందండి. ఎంత బాగుందంటే సూపర్ మార్కెట్లో మనం సామాన్లు అవి వేసుకుని ఇలా తీసుకెళ్తాం కదండి, అలాంటి ట్రాలీ మాట. ఇది 100 రూపీస్ అంటండి. ఎంత బాగుందో చూడండి, వీల్స్ కూడా ఉండి చాలా చక్కగా మూవ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి, ప్లేట్లు పెట్టుకునే స్టాండ్ అండి. చక్కగా మనం కూడా కిచెన్లో కూర ప్లేట్లు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు అన్నమాట. అంత బాగుందండి ఇది. ఇది 100 రూపీస్ పడుతుంది. ఇది పిల్లలు వాడుకోవచ్చు, మనము వాడుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే చూడండి మెజర్మెంట్స్వి ఉంటాయి కదండి కప్పులు, ఈ 4 కప్స్ సెట్ మాట. ఇది పిల్లలకి ఏంటంటే పాలు మరుగు పట్టుకున్న గిన్నెలు అని చెప్పారన్నమాట షాప్ అతను. కాకపోతే ఇవేంటంటే దాని మీద చక్కగా మెజర్మెంట్స్ అని రాసి ఉన్నాయండి. మనం కూడా కేకులు బిస్కెట్లు చేసినప్పుడు వాడుకోవడానికి భలే ఉంటుంది అన్నమాట. ఈ 4 గిన్నెలు ఉన్న సెట్ 160 రూపీస్, 160 రూపాయలకి 4 అండి. చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుందండి, మంచి వెయిట్ ఉంది, మంచి బాగా మన్నుతుంది అన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి, 4 గిన్నెలతో ఉన్న కూర గుత్తి ఉంటుంది కదండి, అది నేను తీసుకున్నాను కదా, అది మాట. ఇది 35 రూపీస్ అండి, 35 రూపాయలు. నెక్స్ట్ ఇదిగోండి, బుడ్డి డిష్ తీసుకున్నాను కదా, ఇది 15 రూపాయలే. చాలా బాగుందండి. చూడండి ఎంత టైట్గా పడుతుందంటే పైన కప్పు చాలా బాగుందన్నమాట. ఇది కూడా మనం కిచెన్లో వాడుకోవచ్చు. అదండి సంగతి. నెక్స్ట్ చూడండి, క్యాన్లు ఉన్నాయండి, బోల్డ్ సైజులు అండి, బోల్డ్ మోడల్స్, సైజులు అన్నీ భలే భలే ఉన్నాయండి. చూడండి, ఈ బుడ్డిది 15 రూపాయలు, ఇగోండి ఇదేమో 20 రూపాయలు. ఆ షేపులు చూసారా డిఫరెన్స్, అలాగే మారుతూ వస్తూ ఉన్నాయన్నమాట. 15 రూపాయలకి, 20 రూపాయలకి, 30 రూపాయలకి అలా క్యాన్లు అన్ని సైజుల వారీగా రేట్లు కూడా భలే బాగున్నాయండి. చూడండి మూత ఎంత బాగా వచ్చి మూత ఎంత బాగా పడుతుందో. ఇగోండి, ఈ పెద్ద క్యాన్ అయితే మాత్రం 70 రూపాయలండి. చాలా వెయిట్ ఉంది, చాలా బాగుందండి, ఇది మంచి క్వాలిటీ. ఇగో ఇది ఈ నేను నెయ్యి తీసుకున్నాను చూడండి, ఆ క్వాలిటీలో ఉందన్నమాట ఇది. నెక్స్ట్ చూడండి, క్యారేజ్ ఎంత బాగుందో అసలు, 4 కప్పులతో భలే ముద్దుగా ఉందండి, చాలా బాగుంది. ఏంటంటే ఇగో ఇలా సపరేట్ సపరేట్గా గిన్నెల్లాగా ఉండి స్టాండ్ కూడా ఉందన్నమాట దానికి. క్యారేజ్ చాలా బాగుందండి. ఇగో ఇదేమో నేను నేతికని తీసుకున్నాను కదా, 70 రూపీస్ పడింది, అదండి ఇది. ఇదిగోండి, ఈ బుడ్డి కళాయి చూడండి, 15 రూపాయలకి ఎంత బాగుందో. ఇది కూడా వెయిట్ ఉందండి. ఇంకా చూడండి క్యారేజీల్లో సైజులు, ఇందాక అది ఓపెన్ చేశాను కదా, దానికంటే బుడ్డిది ఉందండి. చిన్నది చిన్నది పెద్దది అలా ఉన్నాయండి. ఇవి భలే ఉన్నాయి. 50 రూపాయలు, 45 రూపాయలు, 30 రూపాయలు అలాగా. ఇదిగోండి బకెట్లు కూడా 2-3 రకాలు ఉన్నాయి. ఇవి 15 రూపాయలండి. నెక్స్ట్ చూడండి, క్యారెట్ తురుముకునేది ఎంత బాగుందో, బుడ్డిది 25 రూపాయలు. ఇది కూడా మన కిచెన్లో చక్కగా చీజ్ అది తురుముకోవడానికి వాడుకోవచ్చు అన్నమాట. చాలా బాగుందండి. ఇగో ఈ బుడ్డి స్టాండ్ 20 రూపాయలు. ఈ జగ్గులు అన్నీ చాలా బాగున్నాయండి, 15 రూపాయలు. అలాగా మసాలా బాక్స్ చెప్పాను కదండి, పోపుల డబ్బాలని. ఇగోండి, ఇది నేను తీసుకున్న 30 రూపీస్ది. ఇగో ఇప్పుడు ఓపెన్ చేస్తుంది ఏంటంటే 60 రూపీస్ది అండి. అందుకే కొంచెం పెద్ద సైజ్ వచ్చింది. లోపల మళ్ళీ చిన్న చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలు, ఎంతో బాగుందండి, చాలా బాగుంది. ఇది పెద్దది కదా, 60 రూపీస్ మాట దీని రేటు. ఇగో చూడండి, నెక్స్ట్ ఏంటంటే ఇది చూడండి, స్పూన్స్ అయ్యను అట్లకాడ స్పూన్స్ అయ్యి ఉన్నాయి. ఐరన్ వండి ఎంత బరువు ఉన్నాయంటే 50 రూపీస్ కానీ చాలా బాగున్నాయండి. ఇగో అట్ల రేకులు ఇవన్నీ కూడా చాలా చాలా వెయిట్ ఉన్నవన్నమాట. మంచి కాస్టల్ ఐరన్ అంటున్నారు కదండి, ఇప్పుడు వంటకు వాడుతున్నారు కదా అలాంటివి అన్నమాట. నాన్ స్టిక్లు అలాంటివి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ తవ్వాలు అవి 150 రూపీస్ అలా ఉన్నాయి. ఇది చూడండి, గుంత పొంగనాలు అంటాం కదా, గుంత పొంగలాలు వేస్తాం కదా, అది 70 రూపీస్ అండి ఈ కళాయి అయితే. ఇలాగ అట్ల రేకులు చిన్న చిన్న హాఫ్ బాయిల్డ్ అయ్యి వేసుకోవచ్చు మనం, అలా కూడా వాడుకోవచ్చు అండి. చాలా వెయిట్ ఉన్నాయండి, చిన్న వస్తువే కానీ చూడడానికి చాలా వెయిట్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి చెక్కవండి. చెక్కవి చిన్న చిన్న 3 బౌల్స్ లాంటివి అన్నమాట. మనం చక్కగా యూట్యూబ్లో వంటలు చేసుకున్నప్పుడు ఏమైనా వేసి చూపించడానికి బాగుంటాయి. ఇగోండి, ఇదొక ఐరన్ కళాయి, ఇది కూడా చాలా వెయిట్ ఉందండి, చాలా వెయిట్ ఉంది, చాలా బాగుందన్నమాట. ఇది బుడ్డిది చిన్నది.
ఇగో చూడండి, ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయండి. చక్కగా స్టవ్లు, కళాయిలు, ఇలా పెనాలు అన్నీ చాలా బాగున్నాయండి. అన్ని ఐరన్వి, చాలా వెయిట్ ఉన్నవి. ఇది చూడండి, ఇది నాకు భలే నచ్చిందండి. 150 రూపీస్. ఇది మనం పోపుల గిన్నెలా వాడుకోవచ్చు అండి. అంటే రసంలోని పప్పులోని పోపులు వేసుకోవడానికి వాడుకోవచ్చు అన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఆ ఐటమ్ ఒకటి నాకు నచ్చింది. ఇగో ఈ మిక్సీ నేను కొన్నాను కదా, అది 40 రూపాయలు. ఇంకా గ్రైండర్లు అవి కూడా ఉన్నాయండి. ఈ విస్కర్లు ఏమో 20 రూపీస్ అండి. చెప్పాను కదా, ఇది కూడా మన గ్లాసులో మజ్జిగ కలుపుకోవడానికి వాడుకోవచ్చు. ఇగో చూడండి, ఇవి కూడా భలే క్యూట్గా ఉన్నాయండి. బిర్యానీ సెట్ లాగే ఇవి కూడాను, అది 200. నెక్స్ట్ ఇవి చూడండి, షో పీస్ ఐటెంలా కూడా వాడుకోవచ్చు మనం. ఇవేంటంటే ఇత్తడి ఐటెంలు అండి, బ్రాస్ ఐటమ్ అన్నమాట. భలే బాగున్నదండి. 400 ఇది. గిఫ్ట్లు ఇవ్వచ్చు మనం, షోగా టీవీ దగ్గర అది షోగా పెట్టుకోవచ్చు. భలే బాగా నచ్చిందండి నాకైతే. ఇందులో ఈ ఇత్తడిలోనే చూడండి, ఆటో ఎంత బరువు ఉందంటే చాలా బరువుగా ఉందండి. ఆటో అయితే 550 రూపీస్. ఇంకా చూడండి, కారు కూడా ఉంది. కారు ఏమో 275 రూపీస్ అండి. ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి ఇత్తడివి. ఇదిగో ఇది చూడండి, డాలు, రెండు కత్తులు. ఇది కూడా షో పీస్ లాగా చక్కగా బాగా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది అది. చూసారా, ఇవన్నీ చిన్న చిన్న క్యారేజీలని ఇందాక ఆ సెట్లో చూసాం కదండి, అవన్నీ సపరేట్ సపరేట్గా కూడా ఉన్నాయన్నమాట. నేను ఇందాకలో అయితే 4 రకాల ఐటెంలు ఉన్నాయి అన్నాను కదండి, కాదు 5 రకాల ఐటెంలు ఉన్నాయండి. సిల్వర్వి, స్టీల్వి, ఇలా ఇత్తడివి, ఇంకా ఐరన్వి, నాన్ స్టిక్వి, మొత్తం 5 రకాల ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. అది చూడండి, బ్యాగులు కూడా భలే బాగున్నాయి బుజ్జి బుజ్జిగా. ఇదేంటంటే ఫ్రిడ్జ్ అంటండి, ఇది ఫ్రిడ్జ్, ఇంకా టీవీ. ఇది చూడండి బీరువా, చక్కగా చిన్న చిన్న హ్యాంగర్స్ కూడా ఉన్నాయండి దీనికి. బార్బీ డాల్స్ అయ్యి ఉంటాయి కదండి, వాటి డ్రెస్సులు అయ్యి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట దీంట్లోని. ఇగో ఇది చూడండి, మిర్రర్ వచ్చిన వార్డ్రోబ్ అన్నమాట, చాలా బాగున్నాయి. దీనికి కూడా హ్యాంగర్లు అయ్యి ఉండి చాలా బాగుంది. ఇగో చూడండి, ఇందాక ప్లేట్ల సెట్ చూసాం కదా, అక్కడ స్టీల్ది 100 రూపాయలు అనుకున్నాం కదా, ఆ సెట్ కూడా ఉంది. ఇదేంటంటే పూజ సామాన్లు అండి, ప్లేటు, గంట అవన్నీ ఉన్నాయన్నమాట. ఇగోండి ఇది స్టాండ్, చక్కగా ప్లేట్లు కూడా పెట్టేసి ఉంది. ఇది కూడా మనం కిచెన్లో కూడా వాడుకోవచ్చు కదండి, చాలా బాగుంది. నాకైతే ఈ ఐటెం భలే నచ్చింది. ఇగో చూడండి, ఇక్కడ వాషింగ్ మిషన్ ఉందండి. ఇది కూడా వర్క్ చేస్తుందంటే మన ఫ్యాన్ లాగే ఈ వాషింగ్ మిషన్ కూడా తిరుగుతుందంటండి. భలే బాగుంది. ఇది ఏకంగా 1700 రూపాయలు ఏంటండి. రేట్ అయితే ఎక్కువే ఉంది కానీ ఐటెం చూడడానికి మాత్రం చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఇంకా కబోర్డ్ ఉంది కదా అది, ఇగోండి ఈ కబోర్డ్ 800 అంట, చాలా బాగుంది. ఇది చూడండి కత్తిపీట ఐరన్ అండి, ఈ కత్తిపీట కూడా ఐరన్ది, ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి సైకిల్స్ అన్ని సెట్ అండి, ఇంకా భలే బాగున్నాయి. చిన్న సైకిల్ నుంచి పెద్ద సైకిల్. అది చూడండి పాల క్యాన్ ఉన్నది కదా, పాల క్యాన్ వాళ్ళ సైకిల్ మాట. అలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇగో మంచాలని, డైనింగ్ టేబుల్లు, టీపాయ్లు, ఫ్యాన్లు, అలా ఒక్కటి కాదండి, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇది చూడండి భలే మంచి ఐటము. ఇదేంటంటే హాకిన్స్ కంపెనీ వాళ్ళ కుక్కర్ అండి, రియల్ హాకిన్స్ కంపెనీ వారి కుక్కర్ అన్నమాట. భలే బాగుంది, 220 రూపీస్. ఇలాగా అదేనండి యూట్యూబ్లో ఇలాగ మినియేచర్ వంటలు అవి చేస్తున్నారు కదా, దానికి వాడుకోవడానికి అన్నమాట. చూడండి ఈవెన్ గ్యాస్ కట్ కూడా ఉంది. ఇది ఇలాగ క్లోజ్ చేసి ప్రెషర్ కూడా వస్తుందంటండి, చక్కగా వండుకోవచ్చు అంటే ఇందులో. భలే బాగుంది, ముద్దుగా ఉంది. కాకపోతే 220 రూపీస్ మాట.
చాలా చక్కగా ఉందండి. రియల్ కుక్కరు నాకు భలే నచ్చింది. ఇంత చిన్నది కూడా తయారు చేస్తారా అనిపించిందండి. నెక్స్ట్ ఈ ఐటెం చూడండి. ఇది ఏంటంటే నాన్ స్టిక్ ఇవి మూడు కలిపి సెట్ అండి. ఇది కూడా పిల్లల కోసం ఒక సెట్ మాట. నాన్ స్టిక్ కదండి, కొంచెం రేట్ ఎక్కువ ఉంది, 450 రూపీస్. ఇది కూడా బ్రాండెడ్ అన్నమాట. ఇగో చూడండి, మేము చూస్తుండగానే ఈలోపు పిల్లలందరూ వస్తున్నారండి. మేము ఆల్మోస్ట్ షాప్ కట్టే టైంకి వెళ్ళాము, 8:30 అలా అయిపోయిందండి. ఇది చూడండి, చిన్న బుడ్డిదాయి వచ్చింది. ఈ అమ్మాయి కూడా ఈ వస్తువులు కొనుక్కోవడానికని వచ్చిందండి. ఏంటంటే ఈ జనరేషన్ పిల్లలు కూడా చక్కగా వీటికి అట్రాక్ట్ అయ్యి కొనుక్కుంటున్నారు. ఇగో చూడండి, ఇంకొక అమ్మాయిని చూపిస్తాను. తిను రమ్య. ఈ టీనేజ్లో ఉన్న దగ్గరలో ఉన్న అమ్మాయి అన్నమాట తిను. తిను కూడా చక్కగా కొనిపించుకుంటుందండి వస్తువులన్నీను. ఇలాగ ఏంటంటే ఈ జనరేషన్ పిల్లలు కూడా ఇవి అట్రాక్ట్ చేస్తున్నాయి అన్నమాట. మనం వీళ్ళకి అవి కొనేసిస్తే వాళ్ళు వాటితో ఆడడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారండి చక్కగా. ఇగోండి యామిని మాట, చిన్న పాప పేరు యామిని. తిను కూడా చక్కగా అన్ని కొనిపించుకుంటుంది. అయితే పిల్లలతో వస్తే మాత్రం కొంచెం బడ్జెట్ అయితే మనం అవుట్ ఆఫ్ పాకెట్ అయిపోతుంది, అది మాత్రం గ్యారంటీ. కొంచెం చూసుకొని పిల్లలకి చెప్పుకొని తీసుకురావాలి. ఇగోండి ఇలాంటివన్నీ కొనేసిస్తే కాసేపు వీళ్ళు మొబైల్ అయ్యి పక్కన పెట్టేసి ఈ ఆటల్లో పడతారు కదా. అదండి సంగతి. Thank you for watching.